నూహ్ అలైహిస్సలాం వారు ఔలియా కాదా? ఏమండి, ఔలియా కాదా? ఇబ్రాహిం అలైహిస్సలాం వారు ఔలియా కాదా? మూసా అలైహిస్సలాం వారు ఔలియా కాదా? ఈసా అలైహిస్సలాం వారు ఔలియా కాదా? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఔలియా కాదా? సహాబీలందరూ ఔలియాలు కాదా? మరి వీళ్ళలో ఏ ఒక్కరికి కూడా దర్గా లేదే, ఏ ఒక్కరికి కూడా దర్గా లేదు. ఇబ్రాహీం అలైహిస్సలాం వారి దర్గా ఎప్పుడైనా చూసారా మీరు? మూసా అలైహిస్సలాం వారి దర్గా ఎప్పుడైనా చూసారా? ఈసా అలైహిస్సలాం వారి దర్గా కానీ, మూసా అలైహిస్సలాం వారి దర్గా కానీ, సహాబీలలో ఏ ఒక్కరికైనా దర్గా చూసారా? పోనీ అబూబకర్ రదియల్లాహు వారికి కానీ, ఉమర్ రదియల్లాహు వారికి కానీ, ఉస్మాన్ రదియల్లాహు వారికి కానీ, అలీ రదియల్లాహు వారికి కానీ ఎక్కడైనా మీరు దర్గాలు చూసారా? ఏ దేశంలో అయినా సరే. వీళ్ళంతా ఔలియాలు కాదా? మరి ఇక్కడ ఎందుకండి ఔలియాలకు దర్గాలు కడుతున్నారు? సోదరులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి తెలియదా ఇబ్రాహీం అలైహిస్సలాం వారు ఔలియా అని? తెలియదా? మరి ఏ రోజైనా ఆయన అల్లాను కాకుండా ఇబ్రాహీం అలైహిస్సలాం వారి వసీలాతో ఎప్పుడైనా వేడుకున్నారా? లేదు. ఎందుకు? ఎందుకంటే మన ప్రవక్త మనకు నేర్పింది అల్లాను వేడుకోమని, ఔలియాలను వేడుకోమని కాదు. కావున సోదరులారా, ఈరోజు చాలా మంది ముస్లింలు మార్గం తప్పుతున్నారు ఔలియాల మీద అతి ప్రేమతో. పోని సహాబీల తర్వాత ఇమాం బుఖారీ, ఇమాం ముస్లిం, ఇమాం తిర్మిజీ, ఇమాం నసాయి, ఇమాం అబుదావుద్, ఇబ్నే మాజా, ఇబ్నే ముబారక్, ఇబ్నే జౌజీ, ఇమాం ఇబ్నే అల్ ఖయ్యూమ్, ఇబ్నే తైమియా రహమతుల్లాహి గారు పెద్ద పెద్ద మహా మహా మేధావులు, హదీసువేత్తలు. ఏ హదీసువేత్త అయినా సరే ఒక్క ఔలియా పేరు తీసుకొని దువా చేసినట్టు ఆధారం చూపండి ఇస్లాం చరిత్రలో. వాళ్ళకి తెలియదా? ఔలియాలను కాదండి వేడుకోవాల్సింది, అల్లాను. ఔలియాలను ప్రేమించాలి. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఔలియా అంటే ఏదో అల్లాతో సమానం అనుకుంటున్నారు వీళ్ళు. ఔలియా అంటే ఎవరు? అల్లా యొక్క దాసులు, అల్లా ఇష్టపడినటువంటి మనుషులు. వలి అంటే వలి అంటే అల్లాకు ప్రియమైన దాసుడు, సంరక్షకుడు, స్నేహితుడు అని అర్థం. వలి అనేది ఏకవచనం, ఔలియా అనేది బహువచనం. అందరినీ కలిపి ఔలియా అంటారు. వలి అంటే ఒక్కడు, ఔలియా అంటే ఎక్కువ మంది అని అర్థం. ఎవరు? అల్లా సుబ్హానహు తాలా యొక్క స్నేహితులు, అల్లా ఇష్టపడిన దాసులు ఔలియాలంటే. వీళ్ళ ప్రాణానికి అల్లాతో సమానంగా ఎత్తేస్తున్నారు. ఏ విధంగా క్రైస్తవులు మరియమ్మ కుమారుడైన యేసుని తీసుకెళ్లి అల్లా స్థానంలో పెట్టారో, వీళ్ళు కూడా ఔలియాలను తీసుకెళ్లి అల్లా స్థానంలో పెట్టేస్తున్నారు.
కావున ఔలియాలంటే మనలాంటి మనుషులే. ఎవరు ఔలియాలంటే? వాళ్ళు అల్లాని విశ్వసించిన వారు, షిర్కును వదిలిపెట్టిన వారు, సత్కార్యాలు చేసేవారు, పాపాలకు దూరంగా ఉండేవాళ్ళు, అల్లా ఆరాధనలో కఠోరంగా ఆరాధన చేసేటటువంటి వాళ్ళు ఔలియాలంటే. ఔలియాలంటే వాళ్ళేం దైవదూతలు కాదు, ఔలియాలంటే వాళ్ళేం జిన్నాతులు కాదు, ఔలియాలంటే ఆకాశం నుంచి దిగొచ్చినటువంటి ఏం ప్రత్యేకమైన వ్యక్తులు కాదు. మనలాగా తల్లి గర్భాన పుట్టిన మనుషులే ఔలియాలంటే. కాదంటే వాళ్ళు అల్లాను అమితంగా ఆరాధించినటువంటి, అల్లాకు అమితంగా భయపడేటటువంటి దాసులు. మనము కూడా అలాగుంటే మనం కూడా ఔలియాలమే. మనము కూడా అంత భయభక్తులతో జీవితం గడిపితే, ఆ విధంగా సదాచరణ చేస్తే, ఆ విధంగా అల్లాకు భయపడితే మనం కూడా ఔలియాలమే. ఔలియా అంటే అల్లా స్థానం కాదు, వాళ్ళు కూడా మనుషులే. ఇది మనము అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.